అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 7 ఇయర్స్ తర్వాత మెగా డిఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. ఈ మెగా డిఎస్సికి దాదాపు 7 సంవత్సరాల నుంచి ఎంతో ప్రిపేర్ అయ్యి వీరిలో చాలామంది కూడా మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వారే, వారి జీవిత కళ. అలాంటి వారు ఈరోజు ఈ మెగా డిఎస్సిని వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే ఎప్పుడైతే ఈ మెగా డిఎస్సిని రిలీజ్ చేశారో సాధారణంగా 90 రోజులు టైం పీరియడ్ ఇస్తారు ప్రిపేర్ అవ్వడానికి. ఎందుకంటే మీరు అడగొచ్చు, దాదాపు 7 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఈ 45 రోజుల్లో ఏం చేయగలరని. 7 సంవత్సరాల నుంచి వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అయినప్పటికీ కూడా వారి యొక్క జీవన విధానం కోసం డైలీ వారు ఏదో ఒక పనులు, ప్రైవేట్ స్కూల్లో టీచర్ గాను చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇప్పటి వరకు వాళ్ళు వెయిట్ చేస్తూ వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఆ తర్వాత ఆ నోటిఫికేషన్ బేస్ చేసుకొని ఏ సబ్జెక్ట్ పైన ఎన్ని పోస్టులు రిలీజ్ అయ్యాయని చూసుకొని దాని ప్రకారం వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ మెగా డిఎస్సి అభ్యర్థులు అడుగుతున్నది ఏంటంటే, గవర్నమెంట్ 45 రోజులు మాత్రమే మాకు అవకాశం ఇచ్చింది ప్రిపేర్ అవడానికి, ఈ 45 రోజులు సరిపోదు, మాకు 90 రోజులు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. సో దీన్ని ఒక్కసారి విద్యాశాఖ మంత్రి గారు పునఃపరిశీలించవలసినటువంటి అవసరం కూడా ఉంది. మరొక విషయం ఏంటంటే, ఈ సంవత్సరం ఎవరైతే బిఎడ్ డిఎడ్ అయిపోయిన వాళ్ళు కూడా టెట్ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ లేకపోవడం, టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయకపోవడం వల్ల వీళ్ళు ఇప్పుడు ఈ డిఎస్సికి ఎలిజిబుల్ కారు. మళ్ళీ వీళ్ళు 7 ఇయర్స్ వరకు వెయిట్ చేయవలసిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు ఈ బిఎడ్ డిఎడ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఎప్పటికీ ఈ మెగా డిఎస్సి పడుతుందో తెలియక దానికోసం ఒక జీవితం అంతా కూడా ఎదురు చూడవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఫస్ట్ టెట్ కండక్ట్ చేయండి, then mega డిఎస్సిని కండక్ట్ చేయండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా దాదాపు 7 సంవత్సరాల నుంచి డిఎస్సి కండక్ట్ చేయకపోవడం వల్ల చాలామంది వయో పరిమితికి లోబడి ఇనెలిజిబుల్ అయ్యారు. సో వాళ్ళందరూ కూడా అడుగుతుంది ఏంటంటే, పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి తర్వాత డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అదే మాదిరి ఆంధ్రప్రదేశ్లో మీరు ఎందుకు చేయరని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. రెండో విషయం వచ్చేసరికి అక్కడ తెలంగాణ ప్రభుత్వం వయోపరిమితిని 44 నుంచి 47కు పెంచింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెంచడానికి మీరెందుకు పెంచట్లేదని చెప్పి ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే దాదాపుగా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆ రోజు ఓటు వేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతైనా సరే కనీసం విద్యాశాఖ మంత్రి గారు కొంతమందిని పిలిపించుకొని వాళ్ళ డిమాండ్స్ ఏంటనేది కూడా వినలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఒక ఉపాధ్యాయ వృత్తి అని అంటే ఆ జాబ్ కొట్టడం కోసం అంతా మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఎక్కువగా జీవితాంతం కష్టపడుతూ కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో 4,000కి, 5,000కి, 10,000 జీతాలు కూడా వాళ్ళు ఇప్పుడు పనిచేస్తూ వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ ఉపాధ్యాయ వృత్తి మీద ఉన్నటువంటి గౌరవంతో ఎప్పుడో 10 ఇయర్స్కో 5 ఇయర్స్కో వచ్చేటువంటి ఈ డిఎస్సి కోసం వాళ్ళు ఆరుగాలం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కనీసం వాళ్ళ చిన్నపాటి విన్నపాలు కూడా వెళ్ళలేని పరిస్థితి. సాధారణంగా ఇప్పుడు వాళ్ళు చేస్తున్న డిమాండ్స్లో ఏవి కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరమైనటువంటి ఏమీ లేవు. దాదాపుగా 5 లక్షల మంది అభ్యర్థులు ఇప్పుడు ఈ డిఎస్సి ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేయబోతుంటే 100కి 90% మంది డిమాండ్ కూడా మాకు ప్రిపరేషన్కి కొంచెం టైం ఇవ్వండి, 45 రోజులు మాకు సరిపోదు, కనీసం 90 రోజులు మాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా బీఎడ్ డిఎడ్ అయిపోయిన వాళ్ళు కూడా మాకు టెట్ కండక్ట్ చేయండి, then మీరు డిఎస్సి కండక్ట్ చేయండి, లేకపోతే మళ్ళీ ఈ ప్రభుత్వం ఎప్పుడు ఈ డిఎస్సి కండక్ట్ చేస్తుందో తెలియదు, రాబోయే ప్రభుత్వాలు కండక్ట్ చేస్తాయో లేదో కూడా తెలియదు, మళ్ళీ మేము ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలో కూడా తెలియదు అని చెప్పి వాళ్ళు కూడా అడగడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపుగా గత ప్రభుత్వంలో ఈ డిఎస్సి అనౌన్స్ చేయకపోవడం వల్ల, డిఎస్సి కండక్ట్ చేయకపోవడం వల్ల చాలామంది ఈ వయోపరిమితి 44 క్రాస్ అయిపోయారు. అలాంటి వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా హేతుబద్ధకమైనటువంటి డిమాండ్సే. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఈ 5 లక్షల మంది అభ్యర్థుల్ని వాళ్ళ ఘోష విని ఇప్పటికైనా సరే ప్రభుత్వం దీని మీద స్పందించి ఈ ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేయాలని చెప్పి వాళ్ళ డిమాండ్స్ని వాళ్ళతో మాట్లాడి దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.